నేను మన ఇంట్లో ఎగ్ పులుసు చేస్తున్నా, నా స్టైల్లో ఎగ్ పులుసు. ఇది ఎండాకాలం పులుసుతో ఏ కూర వండుకున్నా చాలా బాగుంటుంది. ఎగ్ పులుసు అయితే చాలా బాగుంటుంది. నేను ఆల్రెడీ నూనె పోసి పెట్టిన బాణీలో తగినంత నూనె, మన వెజిటేబుల్స్ మనం వాడేదాన్ని బట్టి పోసుకోండి మీరు. ఇది జీలకర్ర వేసుకోవాలి, ఆవాలు జీలకర్ర. మన ఆరోగ్యాన్ని మనం డిసైడ్ చేసేదంతా ఇది మనం వాడేదివే, ఇవన్నీ న్యాచురల్గానే వాడుకోవాలి. కంపల్సరీ జీలకర్ర ఎక్కువ వాడాలి. ఒకవేళ గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉన్నా సరే ఏదున్నా సరే ఈ డైజెషన్ అంతా దీనివల్లనే అవుతుంది. దీని తర్వాత ఇట్లా కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసేసుకోవాలి. జస్ట్ ఇట్లా కరివేపాకు, ఆనియన్స్ కొంచెం ఎక్కువ చేసుకోవాలి. చిన్నగా చేసుకుంటే టేస్ట్ని బట్టి, కొంతమంది చిన్నగా చేసుకుంటే అదొక టేస్ట్ వస్తుంది, పెద్దగా కొంచెం తగలాలి నోరుకు అనుకుంటే ఇట్లా పెద్ద పెద్దగా చేసుకోవాలి కొంచెం, అది మన ఇష్టం. నేను మాత్రం కొంచెం పెద్దగానే చేస్తాను, గ్రేవీ ఎక్కువ రావాలి బాగుండాలని. ఇట్లా బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేయించుకోవాలి. ఒక 2-3 సార్లు అయితే అయిపోతుంది ఇదిగా. ఇట్లా పొడుగు ఘాట్లు పెట్టుకోవాలి, ఎందుకంటే పులుసు దిగాలి కదా దాంట్లకు, చాలా బాగుంటాయి. హాఫ్ పీస్ కూడా చేసేసుకోవచ్చు, కానీ మనకు గుడ్లు గుడ్లు ఉండాలి కదా, అందుకే ఇట్లా చిన్న చిన్న లోపల ఘాటు పెట్టుకుంటే పులుసు లోపల పోతే టేస్టీగా ఉంటుంది. ఎగ్గు సైడ్కు బాయిల్ చేయడానికి, ఎందుకంటే కొంచెం స్మెల్ వస్తాయి, కొంచెం మెత్తగా ఉన్నాయి అనుకోండి అవి వేరే తిరిగి అవుతాయి కదా, అట్లా కాకుండా ఉండడానికి జస్ట్ కొంచెం ఆయిల్ వేసుకొని ఇట్లా చేసుకోవాలి మనం. అవి బాగుంటాయి, మెత్తగా కాకుండా ఉంటాయి. లైట్గా వేయించాలి, ఒక్క 2 మినిట్స్ చాలు. వాటిని ఏం టచ్ చేయొద్దు, ఇట్లా అంటే చాలు. చూసి ఒక్క నిమిషంలోనే బ్రౌన్ అయిపోయింది, ఎందుకంటే కొంచెం తోలు మెత్తగా ఉంటుంది కదా, వేరే తిరిగి కాకుండా ఉంటుంది అంతే. మళ్ళీ ఇదే కొంచెం మిగిలిన ఆయిల్ దాంట్లో వేసేసుకోవచ్చు. కచ్చ పిచ్చ దంచుకున్న ఒక 2-3 ఎల్లిగడ్డలది పేస్టు. నేను ఎల్లిపాయలు ఎక్కువ వాడతా, ఎల్లిగడ్డ పేస్ట్ తక్కువనే వాడతా. ఇప్పుడు నాకు సమయం లేనప్పుడు మాత్రమే. అవి మంచిగా పచ్చి వాసన పోయేలాగా లైట్గా వేంపుకోవాలి. ఎల్లిగడ్డ ఒకవేళ పచ్చిగున్నా నష్టం లేదు, అది మనకు హెల్త్కు మంచిది, కొలెస్ట్రాల్ కరిగించేస్తుంది. మనం ఎల్లిపాయ వాసన వస్తుంది అనుకుంటాము, అల్లం ఎల్లిగడ్డ స్మెల్ వస్తుంది, రెండు కలిపితే కానీ ఎల్లిపాయ అస్సలు రాదు. దీంతోనే టేస్ట్ కానీ వాసన కానీ వస్తుంది ఎల్లిపాయతోటి. ఆల్రెడీ ఆల్మోస్ట్ అయిపోయింది ఆలుగడ్డ. అమ్మ కడుపులో పుట్టిన బిడ్డలు అందరూ చెప్పే జస్ట్ పసుపు. పసుపు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో బయట పసుపు వాడొద్దు, న్యాచురల్గా కొమ్ములు తెచ్చి కొట్టించుకోవాలి మనం. మీ కల్తీ ప్రపంచంలో పుట్టిన కల్తీ మనుషులం మనం అందరం. తప్పకుండా మన పోపుల డబ్బాను బట్టే మన ఆరోగ్యం ఉంటుంది. పోపుల డబ్బాలకు ప్యాకెట్లు తెచ్చినాం న్యాచురల్ వాడతలేమంటే మనం హాస్పిటల్లో ప్యాకెట్ అవుతామని అర్థం.
మెత్తబడ్డట్టు ఉడికితే చాలు. కారం మన ఇష్టం అండి, పులుపుని బట్టి మనం వేసుకోవాలి. నేను మాత్రం ఏదైనా క్వాంటిటీ 2 కేజీలు అనుకోండి, కేజీకి 4 స్పూన్లు ఏది క్వాంటిటీ పెట్టుకుంటా. మన ఇంట్లో నకిరేకల్ ఇంట్లో అయినా హైదరాబాద్ ఇంట్లో అయినా నేను అట్లా వేసుకుంటా. ఇట్లా కలిపేసుకోవాలి అంతే. ఇది జీలకర్ర మెంతుల పిండి. తప్పకుండా పులుపు కూరలు ఏది వండుకున్నా సరే మెంతి పిండి ఖచ్చితంగా వేసుకోవాలి. మెంతులు కూరలు వేసుకోలేకపోతే జస్ట్ ఏమంటారు దాన్ని, మెంతులు పోపుకైనా వేసుకోవాలి. ఇది ధనియాల పిండి 2 టేబుల్ స్పూన్లు, నేను అందాజ వేస్తా. ఎగ్గు పులుసు, ఎగ్గుతో చేసిన ఏ కూరలైనా కంపల్సరీ మెంతి పిండి వేసుకోవాలి, ధనియాల పిండి కూడా వేసుకోవాలి. నేనైతే ప్రతిరోజు అన్నిట్లో వాడుతా. మెంతులు ఖచ్చితంగా పోపుకైనా వేసుకోవాలి, ఎక్కువ క్వాంటిటీ కాకుండా 3-4 అన్న వేసుకోవాలి. అది షుగర్ని తక్కువ చేస్తుంది, కొలెస్ట్రాల్ని తక్కువ చేస్తుంది. షుగర్ పేషెంట్లకు కంపల్సరీ అది వాడాలి. ఇప్పుడు కారం, జీలకర్ర, మెంతుల పిండి అన్నీ వేసిన కదా, ఎగ్స్ కూడా వేసేస్తున్నా. ఇప్పుడు దాకా డిప్ చేసినవి ఉన్నాయి కదా, ఎగ్స్ వేసేసిన. ఒకవేళ పులుసు ఇష్టం లేదను ఇట్లా కలుపుతున్నప్పుడు అట్లా నూనెలో కొంచెం చేయకపోతే వేరే తిరిగి అవుతాయి అవి. ఇట్లా ఇప్పుడు ఒకవేళ మనం ఎవరు పులుపు తినలేము, గ్యాస్ ప్రాబ్లం ఉంది అనుకున్న వాళ్ళు పడని వాళ్ళం ఇట్లనే తినొచ్చు. ఇక జస్ట్ కూర పక్క తీసి పెట్టుకోవచ్చు, మిగతా ఇంట్లో ఉన్న వాళ్ళకు పులుసు వేయచ్చు. ఒక్క కూరలోనే 2 రకాలు చేసుకోవచ్చు మనం. క్రియేటివ్ అంతా ఇల్లాల నుంచే వస్తుంది. స్త్రీలు క్రియేట్ చేసినంత ఎవరు క్రియేట్ చేయలేరు, అమ్మ క్రియేట్ చేసినంత ఎవరు క్రియేట్ చేయలేరు. ఇప్పుడు ఇట్లా బాయిల్డ్ అయిపోయింది. ఇంకో ఒకసారి మీరు చూడండి, మనకి ఏ కూరైనా ఉడుకుతుందంటే ఇట్లా నూనె పైకి రావాలి, నూనె వస్తుంది కదా. ఇప్పుడు పులుసు పోసుకోవాలి. పులుసు కూడా మన ఇష్టాన్ని బట్టి, మనకు ఎక్కువ పులుపు ఉండొద్దు అనుకుంటే లైట్గా కొంచెమే వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. పులుపు ఉండాలి, పుల్ల పుల్లగా తినాలనుకున్న వాళ్ళం కొంచెం పులుపు ఎక్కువ, ఏదైనా అందాజతోనే వేసుకోవాలి మనం. 90% రెడీ అయిపోయింది. బాయిల్డ్ అయితే దింపేసుకొని తినేసుడే. పులుసు అయింది. ఇది కొంచెం దగ్గరికి అవ్వాలి. ఇది ఇప్పుడు ఇట్లా పులుసుంది కదా, ఒకవేళ మనం కొంచెం చారులాగా తినాలనుకుంటే ఇట్లా లూజ్ ఉంచుకోవాలి, లేదు గట్టిగా కావాలనుకుంటే గట్టిగా. నేను కొంచెం దగ్గరికి అవ్వనిస్తా, మన ఇష్టం. పులుసులాగా కొంచెం లైట్గా ఇట్లా ఉండాలంటే ఇట్లా, కొంచెం దగ్గరకంటే దగ్గరకు. ఒక 5 మినిట్స్లో కూర అయిపోతుంది. అన్నీ వేసేసినాం, దింపేసుకొని తినేసిడే.